చైత్ర వసంత నవరాత్రుల్లో 2025వ సంవత్సరంలో ఉద్వాసన అనేది ఎప్పుడు చెప్పుకోవాలండి అంటే ఈ సంవత్సరం మనకి ఏప్రిల్ 7వ తేదీన సోమవారం రోజున మనకి దశమి తిథి అయితే ఉంటుందండి. ఈ దశమి తిథి మనకి మధ్యాహ్నంతో పూర్తవుతుందండి. మీరు ఉదయం అమ్మవారికి నార్మల్గా దీపారాధన పూజ అంతా చేసుకొని అమ్మవారికి మీ శక్తి కొలది మీరు ఏదైనా తాంబూలం నైవేద్యం అనేది చేసి పెట్టుకోవాలండి. కొంతమంది తాంబూలం అనేది నిండుగా సమర్పిస్తారండి. చీర, జాకెట్, పుష్పాలు, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్, ఇంకా గాజులు ఇవన్నీ కూడా నిండుగా పెడతారండి. అలా అన్న పెట్టి అమ్మవారికి అయితే మీరు తాంబూలం అనేది ఇవ్వచ్చండి. లేదు మీరు సింపుల్గా చేయాలనుకున్న వాళ్ళు ఆ తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, గాజులు ఇలాంటివి పసుపు కుంకుమ ఇవి పెట్టుకొని అమ్మవారికి మీరు ఉద్వాసన చెప్పుకోవాలండి. దీపారాధన అంతా చేసుకున్న తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇచ్చే ముందు అమ్మవారికి తాంబూలం అనేది అమ్మవారికి ఇస్తూ, తల్లి ఈ సంవత్సరం నేను నవరాత్రుల్ని బాగా చేసుకున్నానమ్మా, తర్వాతి సంవత్సరం కూడా చేసుకునే శక్తిని అయితే ప్రసాదించమ్మా అని ఆ అమ్మవారికి చెప్పుకొని కొద్దిగా అమ్మవారికి కన్నీటితో మీరు వీడ్కోలు పలుకుతూ మీరు స్వామి దగ్గరికి అంటే శివయ్య దగ్గరకు మణిద్వీపానికి అయితే మీరు పంపించాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఉద్వాసన అనేది చెప్పుకోవాలండి. ఉద్వాసన గురించి నేను మీకు తర్వాతగా ఒక ప్రత్యేకంగా వీడియో అనేది అందిస్తాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.